Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం ఏటుకూరు బైపాస్ రోడ్లో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి బలసాని కిరణ్ కుమార్ ఆదేశాల మేరకు సామాజిక సంస్కర్త, ఆధునిక భారత మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మహిళా అభ్యున్నతికి దారి చూపిన మార్గదర్శి శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రోజు ప్రముఖ సామాజిక సంస్కర్త, ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాలకి విద్య యొక్క అవసరాన్ని మొట్టమొదటిగా గుర్తించి ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధికి కూలి పనులకు పోతున్నారో వాళ్ళ వాళ్ళకి విద్య యొక్క ఆవశ్యకతని తెలిపిన మొట్టమొదటి ఈ దేశంలో ఉన్న మహిళా సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ప్రతిభా నియోజక కార్యాలయానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏ మహోద్దేశంతోనైతే ఆ మహానుభావురాలు ఆ రోజు విద్య యొక్క గొప్పతనాన్ని అప్పట్లోనే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే గుర్తించి మహిళలకి విద్య ఎంత అవసరం, మహిళలకి విద్య అనేది దేనికి కావాలి అనే దాన్ని గుర్తించి ఆమె ఎటువంటి ఉన్నత కుటుంబంలో లేకపోయినప్పటికీ, పేద కుటుంబంలో పుట్టినప్పటికీ ఆమెకున్న చిన్న గుడిసెలోనే ఆ ఇళ్ల పక్కన్న పది మంది కానీ ఇరవై మంది కానీ ఆడవాళ్ళని పిలిచి రాత్రిపూట ఆమె పనులు అయిపోయిన తర్వాత విద్య నేర్పించి వాళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్ది ఆ యొక్క సందేశాన్ని దేశమంతా వ్యాప్తి చెందేలా ఆమె చేసిన కృషి, ముఖ్యంగా మహిళల పట్ల ఆమె సంపాదించిన కృషి ఖచ్చితంగా మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నియోజకవర్గ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.